Welcome to Tv 8 Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం ఎమ్మెల్యే పెట్ల Uma Sankar Ganesh ఉత్సాహంతో ఉరకలేస్తున్నారు. నాతవరం మండలం ఎంబీపట్నం గ్రామం నుండి సుమారు 30 కుటుంబాలు, పక్కన మరొక గ్రామం నుండి మరొక 20 కుటుంబాలు ఈరోజు పార్టీ కార్యాలయంలో కండువా కప్పుకొని వైఎస్ఆర్సీపీ తీర్థం పుచ్చుకున్నారు. దీంతో గ్రామానికి చెందిన నాయకుడు నాయుడు ప్రత్యేకించి కుటుంబాలందరితో కలిసి పార్టీ కార్యాలయానికి తరలివచ్చారు. నాతవరం మండలం నుంచి ముఖ్య నాయకులు కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. మున్సిపాలిటీలో నాయకులు కూడా హాజరయ్యారు. వీరు మాట్లాడుతూ ఇక నుంచి చేరికలు పరంపరలు స్టార్ట్ అవుతాయని, ఎమ్మెల్యే విజయం తథ్యమని, మెజారిటీ విషయంలోనే తాము ఉత్సాహపడుతున్నామని, అటు ముఖ్యమంత్రి ఇటు నర్సీపట్నం ఎమ్మెల్యే విజయంలో ఎటువంటి ఢోకా ఉండదని ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు వారు మాట్లాడుతున్న మాటలు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాము. Thank you TV 8 Vizag, me MA Raju.
అందరికీ నమస్కారం. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం ఎంబీపట్నం గ్రామం నుంచి నేను, నా పేరు అడిగర్ల నాయుడు బాబు. నేను మండల సచివాలయాల కోఆర్డినేటర్ని. అయితే మా ఎంబీపట్నం నుంచి టీడీపీ నుంచి దాదాపు 30 కుటుంబాలు, అలాగే ఏసర్పురం గ్రామం నుంచి 20 కుటుంబాలు కూడా టీడీపీ నుంచి వైఎస్ఆర్లోకి రావడం జరిగింది. అయితే వీళ్ళందరూ కూడా ఏంటంటే టీడీపీ పార్టీలోని ఎటువంటి లబ్ధి పొందక జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం మీద ఆసక్తికరంగా వీళ్ళందరూ కూడా ఈ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఎంబీపట్నం గ్రామంలో 9వ వార్డు నుంచి వీళ్ళందరూ వచ్చారు. అక్కడ 9వ వార్డు కూడా టీడీపీ. వీళ్ళందరూ కూడా ఆ పార్టీని వ్యతిరేకించి, టీడీపీ పార్టీని వ్యతిరేకించి టీడీపీ వార్డు నెంబర్ గతంలో గెలిపించుకున్నా కూడా ఈరోజు ఏంటంటే మాకు YSR Congress party కావాలా, ఆ యొక్క పథకాలన్నీ మేము లబ్ధి చేకూరేటట్టు ఉండాలన్న ఉద్దేశం మీద వీళ్ళందరూ కూడా వైఎస్ఆర్ పార్టీలో చేరడం జరిగింది. అయితే ఇదే కార్యక్రమం ఈరోజు ఎంబీపట్నం నుంచి స్టార్ట్ అయ్యింది. ఈ కార్యక్రమం అంతా కూడా ఈ నెల రోజుల పాటు కూడా నాతవరం మండలం డైలీ ప్రతిరోజు కూడా చేరికలు ఉంటాయి ఎలాగని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ, గణేష్ గారి గెలుపు విషయానికి వస్తే కనుక ఈ రోజు ఏదో టీడీపీ వాళ్ళు చేర్పులు చేస్తున్నాం అదే ఇదే అంటున్నారు. గణేష్ గారి గెలుపు అనేది ఎప్పుడో తథ్యం. కానీ ఈ రోజు ఏంటంటే మేము మెజార్టీ కోసం ఏంటంటే ఇంకా ఏంటంటే లోకల్గా ఉన్నటువంటి గ్రామాలన్నీ కూడా ఏంటంటే క్లీన్ స్వీప్ చేద్దామన్న ఒక ఆలోచనతో మేము అందరం మెజార్టీ కోసం పాకులాడుతున్నాం తప్ప గెలుపు కోసం అయితే కాదు. గణేష్ గారి గెలుపు అయితే ఎప్పుడో తథ్యం. ఈ గెలుపుని ఎవడో ఆపలేడు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవ్వడం కూడా ఎవడో ఆపలేడు, ఎవరి తరం కూడా కాదని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఇంకా కూడా ఆయన 30 కుటుంబాలు కన్నూరు దేవుడు, పెద్దాడి జయబాబు, ఆరుగోలు నూకరాజు, కోరిబెల్లి అప్పారావు, ఆరుగోలు సముద్రాలు, పెద్దాడి నూకరాజు, పిల్లి అప్పారావు, కోరిబెల్లి నాగన్న, ఆరుగోలు లోవరాజు, కాపారపు నాగేశ్వరరావు, ఆరుగోలు దుర్గాప్రసాద్, ఆరుగోలు అప్పారావు, బోడపాటి గణేష్, కోరిబెల్లి రమణ, కోరిబెల్లి తాతీలు, ఆరుగోలు చిన్నోకరాజు, కోరిబెల్లి చిన్నరాజయ్య, సెలగాల రాజులు, సెలగాల రాజారావు, కోరిబెల్లి జాన్, కోరిబెల్లి పెదరాజయ్య, తొమ్మండ్ర నాగరాజు, తొమ్మండ్ర అప్పారావు, కండిపల్లి ప్రసాద్, నురుకుత్తి తాతాజీ, పెంకే చింతల్లి, కండిపల్లి లక్ష్మి, కండిపల్లి సింహాచలం, పెంకే రాము, పెంకే లక్ష్మి, అలాగే ఇంకా కొంతమంది చాలామంది కూడా ఇంకా పార్టీలో చేరారు. అయితే మరికొంతమంది కూడా పార్టీలో రావడానికి ఆసక్తికరంగా ఉన్నారు. వీళ్ళందరూ కూడా రాబోయే రోజుల్లో మేమందరూ కూడా గణేష్ గారి సమక్షంలో వీళ్ళందరినీ కూడా పార్టీ కండువాలు వేసి ఆహ్వానిస్తాం. రేపు రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు గెలవడం అనేది తథ్యం. దీన్ని ఎవరూ ఆపలేరన్న విషయాన్ని గమనించగలరని చెప్పినంతో.